ఏకాదశి రోజు విష్ణువుకి చాలా ప్రీతికరమైన రోజు. ప్రతి నెల కృష్ణపక్షం, శుక్లపక్షంలో ఏకాదశి వస్తుంది. ఈ రోజు లోకానికి అధిపతి అయిన శ్రీ విష్ణువుకి పూజించడం చాలా ప్రాముఖ్యతను కలిగిస్తుంది. మే 4వ తేదీన Varuthini ekadashi వచ్చింది. సంతోషం, శ్రేయస్సు, ఆశీర్వాదాలు, విష్ణువు అనుగ్రహం పొందాలనే ఇది అత్యంత పవిత్రమైన సమయాన్ని పరిగణిస్తారు. Varuthini ekadashi నాడు ఉపవాసం ఉండడం, దాన ధర్మాలు చేయటం వల్ల ధన సంబంధ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏకాదశి తేదీ 3వ తేదీన 11:24 గంటలకు ప్రారంభమై మే 4వ తేదీన రాత్రి 8:28 గంటలకు ముగుస్తుంది. అందువల్ల మే 4న Varuthini ekadashi ఉపవాసం జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఏకాదశి రోజు అద్భుతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. త్రిపుష్కర యోగం, ఇంద్రయోగం, వైద్యయోగంతో Varuthini ekadashi ప్రాముఖ్యతను రెట్టింపు అయ్యింది. Varuthini ekadashi రోజు విష్ణునామ వామావతారాన్ని పూజిస్తారు. Varuthini ekadashi ఉపవాసం ఉండటం వల్ల దురదృష్టం కూడా అదృష్టంగా మారిపోతుంది. ఈ ఉపవాసం ఆచరించిన వ్యక్తి తన జీవితంలో శ్రేయస్సు, సమృద్ధి, అదృష్టం పొందుతారు. ఏకాదశి ఉపవాసం చేయటం వల్ల మోక్షం కలుగుతుంది, వైకుంఠ ప్రవేశం లభిస్తుంది. పురాణాల ప్రకారం శివుడి బ్రహ్మ 5వ తలని తొలగించినప్పుడు శాపానికి గురి అవుతాడు. ఈ శాపం నుంచి విముక్తి పొందేందుకు శివుడు Varuthini ekadashi నాడే ఉపవాసం ఆచరించాడు. అప్పుడు శివశాపం, పాపాల నుంచి విముక్తి పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. మత విశ్వాసం ప్రకారం ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే అనేక సంవత్సరాలు తపస్సు చేసిన దానితో సమానంగా భావిస్తారు. ఏకాదశి నాడు తులసికి కూడా పూజిస్తారు. అయితే తులసి ఆకులు తెంపకూడదు. ఈ రోజు తులసి ముందు నెయ్యి దీపం వెలిగించాలి. అలాగే తులసిమాల కూడా ధరించవచ్చు. తులసి మొక్క వేరులోని తడిమట్టిని కొద్దిగా తీసుకొని నుదుటిపైన బొట్టుగా రాసుకుంటే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంటికి శ్రేయస్సును తీసుకొస్తుందని నమ్ముతారు. ఆ రోజు ఆచరించవలసిన నియమాలు: ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర నది స్నానం ఆచరించాలి. గంగాజలంతో విష్ణుమూర్తికి అభిషేకం చేసి పూలు, తులసిని సమర్పించాలి. ఏకాదశి రోజు జంతువులు, పక్షులకు నీరు, ఆహారం ఏర్పాటు చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మీ శక్తి మేర ఆహార ధాన్యాన్ని దానం చేయండి. బట్టలు దానం చేయడం చాలా శుభప్రదం. Varuthini ekadashi నాడు పండ్లు దానం చేయటం వల్ల 10,000 సంవత్సరాల పాటు తపస్సు చేసిన ప్రతిఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే పూజ సమయంలో విష్ణుమూర్తికి బంతిపూలు సమర్పించాలి. ఏకాదశి నాడు పొరపాటున కూడా తామసిక ఆహారం తీసుకోరాదు. ఉపవాసంలో ఉన్నప్పుడు ఆహారం, నీరు కూడా తీసుకోకూడదు. సాయంత్రం పండ్లు తినవచ్చు. ఎక్కువగా ఈరోజు భగవంతునికి ధ్యానించాలి.